నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన నాలుగు పాయింట్ యాభై కోట్ల అవినీతి కుంభకోణంపై ఎలాంటి చర్యలు తీసుకోనందున అవినీతి అధికారులైన డాక్టర్ కృష్ణప్రసాద్, డాక్టర్ నవీన అదే స్థానంలో కొనసాగించడంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర డీజీపీ, ప్రిన్సిపల్ సెక్రటరీ హోంశాఖ, హెల్త్ మెడికల్ మరియు ఫ్యామిలీ వెల్ఫేర్ సెక్రెటరీ, తెలంగాణ స్టేట్ విజిలెన్స్ కమిషన్, కరీంనగర్ జిల్లా కలెక్టర్, కరీంనగర్ జిల్లా C P, డైరెక్టర్ జనరల్ యాంటీ కరప్షన్ బ్యూరో లకు లీగల్ నోటీసులు పంపించినట్లు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ తెలిపారు. గురువారం కరీంనగర్లో జిల్లా AIFB కార్యాలయంలో ఆల్ ఇండియా యూత్ లీగల్ రాష్ట్ర కన్వీనర్ రావుల ఆదిత్య, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కె బద్రినేత, ప్రశాంత్, సుధాంతో కలిసి బండారి శేఖర్ మాట్లాడుతూ, వారం రోజుల్లోగా ఈ లీగల్ నోటీస్కు మా అడ్వకేట్కి సమాధానం ఇవ్వని ఎడల న్యాయస్థానంలో చట్టపరంగా పోరాడతానని తెలిపారు.
ఈరోజు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పత్రికల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో యూత్ లీగ్ రాష్ట్ర కన్వీనర్ రావుల ఆదిత్య, నాతో పాటు పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బద్రినేత, ప్రశాంత్ సార్ పాల్గొంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే మేము ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి అవినీతి ఏదైతున్నదో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అవినీతి జరిగిందని చెప్పేసి అప్పటి ఎంక్వైరీ కమిటీ, అప్పటి జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ ఎంక్వైరీ చేయించారు. ఒక కమిటీ చేశారు. ఆ కమిటీకి చైర్మన్గా doctor Lalitha Devi Lalitha Devi enquiry committee chairman, enquiry committee report కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి అవకతవకలు, నిధుల దుర్వినియోగం పైన పూర్తి ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఎంక్వైరీ రిపోర్ట్లో దాదాపు మూడున్నర నుంచి నాలుగున్నర కోట్ల వరకు బిల్స్ ఏవైతున్నాయో వాళ్ళు ఖర్చు పెట్టారో ఆ ఖర్చుకు సంబంధించింది వేటికి కూడా బిల్స్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి ప్రధానంగా చెప్పడం జరిగింది. హెచ్డిఎస్ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, కాయకల్ప అంటే ఎన్హెచ్ఎం నిధులు, నేషనల్ కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వాటి కూడా బిల్స్ లాంటి కానీ, రసీదులు కానీ, ఓచర్లు కానీ ఇట్లాంటివి ఏం పెట్టకుండా నిధులు దుర్వినియోగమైందని చెప్పేసి ఒక దగ్గర ముప్పై ఐదు లక్షలు, ఒక దగ్గర యాభై ఐదు లక్షలు, ఒక దగ్గర పదిహేను లక్షలు, ఒక దగ్గర నూట యాభై లక్షలు, లక్ష యాభై వేలు ఇట్లా చూసుకుంటూ పోతుంటే ప్రతి దాంట్లో కూడా మనకు ఎక్కడ కూడా bill not submitted not submitted అనే ఉన్నది. తర్వాత డీజిల్ పెట్రోల్కి సంబంధించి కూడా మూడు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు ఖర్చు అయితే దాంట్లో కేవలం నలభై ఐదు వేలకు మాత్రమే బిల్స్ సబ్మిట్ చేశారని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. మిగతా వాటికి బిల్స్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్లో, ఎంక్వైరీ కమిటీ వేసిన రిపోర్ట్లో మెన్షన్ చేసి ఇది రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల ఎనిమిదో తారీఖు నాడు జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ చివరిలో డేట్ ఉన్నది. అంటే సంవత్సరం నరవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఎంక్వైరీ రిపోర్టు పైన జిల్లా కలెక్టర్ గారు ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరికీ ఏం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందుకోసమే మేము ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా ఒక లీగల్ నోటీస్ మేము సోమవారం నాడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా సంవత్సరం నడుస్తుంది, ఎందుకు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మా లీగల్ కమిటీతోటి సంప్రదించడం జరిగింది. మా లీగల్ కమిటీ ఒక లీగల్ నోటీస్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారికి, తెలంగాణ డీజీపీ గారికి, తర్వాత హోం శాఖ కార్యదర్శి గారికి, health and medical family welfare principal secretary గారికి, డిఎంఈ గారికి, స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి, CP కరీంనగర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారికి, యాంటీ కరప్షన్ బ్యూరో జనరల్ గారికి కూడా మేము వీళ్ళందరికీ కూడా లీగల్ నోటీసులు పంపిస్తున్నాం. అధికారికంగా రిపోర్ట్ వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎందుకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు నిధులు దుర్వినియోగమైనవి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి సూపర్ సూపరింటెండెంట్ ఎవరు, జనరల్ హాస్పిటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఎవరు, కృష్ణప్రసాద్. దీని పేరు కూడా స్పష్టంగా మెన్షన్ చేశారు. కృష్ణప్రసాద్ సూపరింటెండెంట్గా పనిచేశాడు. దీంట్లో అజయ్ కుమార్ సూపరింటెండెంట్గా పనిచేశారు. మహమ్మద్ అలీ, రత్నమాల, శ్రీనివాస్, డాక్టర్ జ్యోతి ఆర్ఎంఓ, డాక్టర్ నవీన. దీంట్లో కొంతమంది రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది స్టిల్ ఈ రోజు వరకు కూడా తెలంగాణ వి వైద్య విధాన పరిషత్ కరీంనగర్ సూపరింటెండెంట్గా కృష్ణప్రసాద్ పనిచేస్తున్నాడు. ఈ అత్యంత అవినీతి పరుడు, దాదాపు నాలుగు కోట్లే కాదు అంతకు మించి డబ్బులు కూడా దుర్వినియోగమైంది. కరోనా టైంలో పెద్ద ఎత్తున డిఎంఅండ్హెచ్ఓ కూడా డబ్బులు రాలేదు, కానీ సివిల్ హాస్పిటల్కి పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. అత్యంత అవినీతి పరులైనటువంటి వాళ్ళని కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా సూపరింటెండెంట్గా కొనసాగిస్తున్నారు. అంతేకాదు, ఈ హాస్పిటల్లో సంబంధం లేకుండా వేరే శాఖల చేతులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తారు, అనేక మంది అరాచకాలు చేస్తారని చెప్పేసి కూడా ఇదే రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అటెండెన్స్ రిపోర్ట్ లేదు. కానీ ఆర్ఎం నవీన గారు ఇప్పుడు డిస్ట్రిక్ట్ జనరల్ హాస్పిటల్, ఆమె టీవీవీకి సంబంధించిన ఆమె ఈరోజు డిసిహెచ్ జనరల్ హాస్పిటల్ ఆర్ఎంఓ పనిచేస్తున్నారు. ఎందుకు ఇట్లాంటి వాళ్ళు అధికారులను తీసుకొచ్చి మళ్ళా ఇక్కడే పెట్టారనేది కనీసం ట్రాన్స్ఫర్ చేయలేదు, నిధులు దుర్వినియోగం జరిగిన వాటిని రికవరీ చేయించలేదు. మేమేమంటున్నామంటే వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు పెట్టి తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వీళ్ళందరినీ ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీనిపైన మా అడ్వకేట్ చెప్పిన ప్రకారం వాళ్ళకి అందిన తర్వాత వారం రోజులలో కనుక మా అడ్వకేట్ గారు రిటర్న్ పంపకపోతే చట్టపరంగా, కోర్టు పరంగా ఏమైతే ఉంటాయో ఆ పద్ధతిలో మేము చట్టపరంగా ఈ యంత్రాంగం పైన చర్యలు తీసుకోవడం కోసం న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం. న్యాయస్థానం ఎట్లా చెప్తే గట్లనే మేము ముందుకు పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ఇప్పటికైనా కూడా అధికారులు అక్కడి నుంచి తొలగించాలి, వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. బండారి శేఖర్, కరీంనగర్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏఐఎంబి.